Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత M C Y bulls మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఈరోజు జరగబోయే ఆరు పనుల విభాగానికి అయితే రావడం జరిగిందండి. నంద్యాల జిల్లా గడివేముల మండలం ఆళ్లగడ్డ గ్రామంలో నిర్వహించేటువంటి ఆరు పనుల విభాగానికి రావడం జరిగిందండి. ఆరు పనుల విభాగంలో మంచి కాంపిటీషన్ జత మలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.